నమస్కారం, welcome to J P News. తిరుపతిలోని తారక రామ స్టేడియంలో రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ క్రీడలను మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు శాప్ చైర్మన్ ఏ రవినాయుడు, సినీ నటుడు నారా రోహిత్, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తదితరులు పాల్గొని ప్రారంభించారు.
చాలా సంవత్సరాల తర్వాత మనము ఈ స్టేట్ స్పోర్ట్స్ ఈవెంట్ని తిరుపతిలో జరు జరుపుకోవడం జరుగుతుంది. ఇది వరకు మనకి కేవలం నేషనల్ స్పో స్పోర్ట్స్ డే పురస్కరించుకొని ఓన్లీ స్టేట్ లెవెల్లో మనకి కాంపిటీషన్ జరిగాయి. కానీ ఈ సంవత్సరం దానికి భిన్నంగా చైర్మన్ గారు చెప్పినట్టు మనకి జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడా వేడుకలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇదొక మంచి అవకాశంగా అందరూ భావించాలి. ఎందుకంటే అండర్ ట్వంటీ టూ ఉన్నటువంటి పిల్లలందరూ బోత్ మనం రెండు కేటగిరీస్ లో మేల్ అండ్ ఫీమేల్ ఈ కేటగిరీ ఈవెంట్స్ అన్ని కూడా పది స్పోర్ట్స్ ఈవెంట్స్ లో ఆర్చరీ ఒకటి, వాలీబాల్ ఒకటి, ఖోఖో, కబడ్డీ, తర్వాత track and field events, boxing, ఇట్లా పది స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్ని కూడా మనం తిరుపతిలో చేసుకోవడం చాలా ఒక మంచి అవకాశంగా పిల్లలందరూ కూడా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త స్పోర్ట్స్ పాలసీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు తీసుకురావడం జరిగింది. ఒలింపిక్స్ దగ్గర నుంచి కామన్వెల్త్ గేమ్స్, నేషనల్ స్పోర్ట్స్ అన్నిటికి కూడా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తూ, అదేవిధంగా ఎంతో రూరల్ ఏరియాస్ లో ఉన్నటువంటి టాలెంట్ ని కూడా వెలికి తీసేలో భాగంగా ఈ రోజు ఈ క్రీడలన్నీ కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ మూడు రోజులు మంచి కాంపిటేటివ్ స్పిరిట్ తో పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఇందులో ఉత్తీర్ణత అయితే ఖచ్చితంగా రేపు నేషనల్ గేమ్స్ కూడా మంచి అవకాశం ఉంటుంది. ఈ త్రీ డేస్ తిరుపతిలో ఈవెంట్స్ హోస్ట్ చేస్తున్నందుకు మాకు కూడా చాలా గర్వకారణమని చెప్పాలి.
ఎన్నో ఎప్పుడూ కూడా లేనంత విధంగా first time in the history of S A P sports day పురస్కరించుకొని దాదాపు గత పది రోజుల నుంచి జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు ఈ ఒక అమరావతి ఛాంపియన్షిప్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఫైనల్ ఈ three days state level championship ఏముంది, ఇది తిరుపతిలో జరగబోతుంది. ఈ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ కి దాదాపు పదమూడు వందల క్రీడాకారులు వివిధ జిల్లాల నుంచి, జోన్స్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు పది ఈవెంట్స్ లో ఈ క్రీడాకారులు ఇక్కడ పోటీ పడతారు. ఇక్కడ గెలిచిన క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనము ఎప్పుడు నేషనల్ గేమ్స్ ఆడితేనే, ఈ రోజు మనం నేషనల్ గేమ్స్ లేదా సీనియర్ నేషనల్ ఆడి గెలిస్తేనే వాళ్ళకి ప్రైజ్ మనీ మన పాలసీ ప్రకారంగా ఉంది. బట్ ఇక్కడ మన state level championship Amaravati cup కూడా ఈసారి శాప్ ఆధ్వర్యంలో ప్రైజ్ మనీ కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా కష్టపడి ఆడాలని కోరుతున్నాము. ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరాలు ఈ స్పోర్ట్స్ డే ధ్యాన్ చంద్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకోవడానికి ఇది ఏం చేస్తున్నాము, ఇది రెగ్యులర్ రెగ్యులర్ ఈవెంట్ గా మార్చడానికి కూడా శాప్ తీర్మానం తీసుకోవడం జరిగింది.
సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలల్లోనే క్రీడా పరంగా ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో క్రీడాకారులకు అలాగే క్రీడా ప్రపంచానికి ఆంధ్ర రాష్ట్రంలో మబ్బుగా ఉండేది, గుడ్డి దినాలు. అలాంటి వెలుతురుకు వచ్చిన ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎప్పుడు ఏ రాష్ట్రానికి లేని విధంగా క్రీడా పాలసీని ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులకు అలాగే క్రీడాకారులందరికీ ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో క్రీడా ప్రపంచమే నివ్వెరపోయేలాగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు భారతదేశంలో కాదు అంతర్జాతీయ క్రీడా రంగంలోనూ ఈ రోజు చాలా మంది క్రీడాకారులు రాణించారంటే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారి యొక్క ముందు చూపేని గౌరవంగా గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులంతా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఆ రోజు ఆయన వేసిన బీజమే ఈ రాష్ట్రంలో ఈ క్రీడా ప్రపంచమంతా వెలిగిపోతా ఉంది. మరొక్కసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో లాగా ఇంకా ముందుకు వెళ్లాలనే మహోన్నతమైన లక్ష్యంతో ఈ రోజు క్రీడా శాఖ పనిచేస్తా ఉంది. నాకు మంత్రిగా ఈ క్రీడా శాఖను ఇవ్వడం, అలాగే మన సోదరులు రఘునాయుడు గారిని సాబ్ చైర్మన్ గా ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు జోన్లలో ఉన్న క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఇక్కడ అన్ని తీసుకొని రావాలని చెప్పి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలోనే తిరుపతి ప్రాంతంలో ముప్పై ఎకరాల క్రీడారంగానికి ప్రోత్సహించేదానికి ఇక్కడ అలాట్ చేయడం జరిగిందంటే రేపు రాబోయే కాలంలో తిరుపతి కూడా ఒక క్రీడా హబ్ గా తయారైతుందని నేను విశ్వసిస్తున్నా. మాతృక అలాంటి అమరావతిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి సిటీని ఏర్పాటు చేసి దాంట్లో క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ అక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక స్టేడియం ఏర్పాటు చేస్తాం, అలాగే అకాడమీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. దానిలో భాగంగానే నాలుగు జోన్లైన వైజాగ్, విజయవాడ, అలాగే మన తిరుపతిలో కూడా క్రీడా రంగాన్ని ప్రోత్సహించేదానికి కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది. మీరందరూ గమనించారు, గత మూడు నెలల ముందే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇక్కడ తిరుపతికి విచ్చేయడం, మనందరి సమక్షంలోనే ఇక్కడ పద్మావతి కాలేజ్ ఆడిటోరియం ఎక్కడా లేని విధంగా సుందరమైన క్రీడాకారులకు ఎంతో మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేదానికి కూడా ఆ రోజు ఆ ప్రాంగణాన్ని కూడా ప్రారంభించి మీ అందరికీ అంకితం ఇచ్చాం. ముఖ్యంగా క్రీడాకారులందరికీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు క్రీడా పాలసీ అనేది ఏదైతే తీసుకొచ్చామో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కుతా ఉంది. ఈ రోజు మనందరికీ తెలుసు, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది వేల పోస్టులు డిఎస్సిలో ఫిలప్ చేస్తే మన క్రీడల మీద ఉన్న మక్కువతో, గౌరవంతో ఈ రోజు మన కోట నాలుగు వందల యాభై ఉద్యోగాలు దక్కాయంటే క్రీడా ప్రపంచానికి ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం. అది కూడా రేపు అకాడమిక్ ఇయర్ లోనే ఈ టీచర్లంతా ఎవరైతే ఈ క్రీడల్లో రాణించి సర్టిఫికెట్లు అలాగే ర్యాంకులు వచ్చి అలాగే మెడల్ సాధించిన వాళ్ళందరికీ డిఎస్సి ద్వారా ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాం.
A P state championship cup ఇనాగ్రేషన్కి రావడం చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు శాప్ వారికి అలాగే స్పోర్ట్స్ అథారిటీ అందరికీ thank you. So member so sports చాలా ఇంపార్టెంట్. మీరందరూ ఆ, ఇలాంటి ఒక మీట్లో పాల్గొన్నందుకు మీ అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు. ఎందుకంటే మా ఫాదర్ ఆల్ ఇండియా కబడ్డీ చైర్మన్గా చేశారు. సో ఆయనకి చాలా ఇంట్రెస్ట్ స్పోర్ట్స్ మీద. అలాగే పెద్దనాన్న గారు ఎప్పుడు స్పోర్ట్స్ అనే దానికి ఒక పెద్దపీట వేస్తారు. అంతకుముందు ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ అలా ఎన్నో కార్యక్రమాలు చేశారు. సో మీకు ఇది ఒక మంచి అవకాశం. ఈ శాప్ తరపున రవి కానీ స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ అన్ని ఈ స్పోర్ట్స్ ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇదందరు మీ అందరికీ ఒక మంచి అవకాశం ఈ కాంపిటీషన్స్ లో పాల్గొనడం. ఫ్యూచర్ లో మీ మీరే ఈ దేశానికి కూడా మెడల్స్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. And wish you all good luck. ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. And may the best person win. And I wish the whole sports people all the best for the competition. Thank you.
Let it ignite with us the same spirit of fair play, discipline and enthusiasm to achieve greater heights. ఈ యొక్క ఒలింపిక్ టార్చ్ ని డిక్లరేషన్ ఆఫ్ the meet తదుపరి releasing of balloons and firing crackers.
Is hereby open. Start.
Firing crackers.
చెకు okay కదా? జాగ్రత్త.
This is the last call for hundred meters event, both boys and girls. I request all the athletes.
Venkateswara తరపున ఎవరు వచ్చుంటే డిఎస్సీ వారి తరపున దయచేసి ఓ డయాస్ దగ్గర రావాలి. కాకినాడ.